పార్టీకి అత్యంత ప్రత్యేకం అందుకే ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కార్యకర్తలతో మాట్లాడినాం ప్రజలతో మాట్లాడినాం నాయకులతో మాట్లాడినాం సర్వేలు చేపించడం తండాలలో పోయి నా లంబాడీ సోదరులను అడిగినాం మీ అభ్యర్థి ఎవరైతే బాగుంటుందా మీరు ఎవరికైతే ఓటు వాళ్ళందరూ ఏకగ్రీవంగా రంజిత్ రెడ్డి సార్ కు టికెట్ ఇవ్వు రంజిత్ రెడ్డి సార్ మంచోడు మేము ఎప్పుడు పోయినా కలిస్తే పలకరిస్తాడు శాతనైతే సాయం చేస్తాడు శాతం కాకపోతే ఒకవేళ ఏదైనా పని జరగకపోతే ఇందుకోసం జరుగుతలేదని మాకు చెప్తాడు ఎప్పుడు పోయినా మమ్మల్ని మనుషుల్లాగా చూస్తాడు మమ్మల్ని సోదరులాగా చూస్తాడు అని వాళ్ళు చెప్పారు అందుకే ఇవాళ అందరు అభిప్రాయం తీసుకొని మీ అందరూ మెచ్చిన అభ్యర్థిని సోనియామ్మ ఇయాల రంజిత్ రెడ్డిని చేవెల్లా కాంగ్రెస్ అభ్యర్థిగా నియమించింది ఇవాళ రంజిత్ రెడ్డిని గెలిపించండి నాకు అవసరం ఉంది ఎందుకంటే మూసి రివర్ ఫ్రంట్ కట్టాలంటే వికారాబాద్ మొదలైన మూసి నల్లగొండ నేరచర్ల వరకు అభివృద్ధి చేయాలంటే లక్ష కోట్ల పెట్టుబడి పెట్టి అభివృద్ధి చేయాలి ఈ అభివృద్ధి చేయాలంటే కేంద్రంలో అనుమతులు దేవాలి పార్లమెంటులో మాట్లాడాలి ఇవాళ ప్రభుత్వం అనేది పదేళ్ళు మనం అధికారంలో ఉంటాం ఈ పదేళ్లు చేవల్ల పార్లమెంట్ అభివృద్ధి జరగాలంటే కేంద్రంలో రంజిత్ రెడ్డి నాకు తోడుగా ఉండాలి మీ సమస్యల మీద మాట్లాడాలి రివర్ ఫ్రంట్ తో పాటు మీ గండిపేట హిమాయత్ సాగర్ను ఈ ప్రాంతాలను అభివృద్ధి చేయాలి ఉస్మాన్ సాగర్ అభివృద్ధి చేయాలి వికారాబాద్ను పర్యాటక క్షేత్రంగా ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలి అని అంటే నాకు నమ్మకమైన మిత్రుడు పార్లమెంట్ సభ్యుడు ఉండాలి అందుకే సోదరులారా ఇవాళ డాక్టర్ రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ పక్షాన సోనియా మహమ్మద్ తీసుకొని ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చిన ఇవాళ రంజిత్ రెడ్డి కాకుండా ఇంకెవరికైనా ఓటేస్తే పానకంలో పుడకలాక తయారవుతారు కాళ్ళల్లో కట్టె అవుతారు మనం అభివృద్ధి చేయాలంటే అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ కేడ పేరు వస్తుందో అని అడ్డుకునే ప్రయత్నం చేస్తారు ఒకవేళ నరేంద్ర మోడీ నిజంగానే చేసేది ఉంటే పదేండ్ల నుంచి ప్రధానమంత్రిగా ఉన్నాడు మన వికార శాటిలైట్ సిటీకి జైపాల్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిర్రు అవి ఎందుకు రద్దు చేసిండు మిత్రుడు విశ్వేశ్వర రెడ్డి గారు చెప్పాలి ఎందుకు ఎంఎంటిఎస్ రైలు ఎయిర్పోర్ట్కి పోలేదు ఎందుకు ఎంఎంటిఎస్ రైలు మీకు చేవెళ్ల వరకు వికారాబాద్ వరకు రాలేదని నేను అడుగుతున్నా ఇవాళ వాళ్ళకు ఉపయోగం చేవెళ్ల ప్రజలకు ఉపయోగం లేదు అందుకే నేను కూడా వికారాబాద్ జిల్లా నుంచే ఎమ్మెల్యేగా నా మూడు మండలాలు ఇవాళ వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ జిల్లా నుంచి నేను ఉన్నప్పుడు తాండూరు పరిగి వికారాబాదు అదే అదేవిధంగా మనకున్న మహేశ్వరం రాజేంద్ర నగర్ అదేవిధంగా శేర్లింగపల్లిలో అభివృద్ధి జరగాలి అని అంటే మన పార్లమెంట్ సభ్యుడు ఉండాలి మన పార్లమెంట్ సభ్యుడిని గెలిపించండి మిత్రులారా మీరు అనుకున్న అభివృద్ధి చేసే బాధ్యత నాది ఎందుకంటే ఇవాళ నాకు పార్లమెంట్ సభ్యుడు నా చేతిలో ఉంటే నా కండగా ఉంటే ఢిల్లీలో అన్ని అనుమతులు ఏడా తిరిగే కల్లా సాధిస్తా లక్ష కోట్లతోటి మూసి రివర్ ఫ్రంట్ అభివృద్ధి చేసి మీ భూముల ధరలు మీ మొత్తం కాలుష్యాన్ని మొత్తం కడిగే బాధ్యత నాది నగరాన్ని విస్తరించే బాధ్యత నాది ఇవాళ మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది అందుకే సోదరులరా రాజేంద్ర నగర్లో ఇవాళ ఏర్పాటు చేసిన సమావేశం నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగించింది ఇవాళ చేసింది చెప్పుకోలేక ప్రజలకు ఇచ్చింది చూపించడానికి లేక బీజేపులకు ఒకటే పిచ్చి పట్టుకున్న దేవుడు పిచ్చి నేను ఒక్క మాట చెప్పదలుచుకుని ఇక్కడ ఉన్నోళ్లకు అయ్యా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి అవునా మన తండ్రులు తాతలు ముత్తాతలు వాళ్ళ తండ్రి తాతలు కూడా దేవుళ్ళకు పూజ చేయలేదా బోనాల పండుగ చేయలేదా బతుకమ్మ పండుగ చేయలేదా ఎల్లమ్మకు మైసమ్మకు పోసమ్మకు కోడి వేయలేదా కళ్ళు ఒయ్యలేదా మనం అవునా కాదా మరి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇప్పుడే శ్రీరామనవమి కనిపెట్టినట్టు హనుమాన్ జయంతి వాళ్ళే తయారు చేసినట్టు ఆ దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కొని గుళ్ళో ఉండాల్సిన దేవుణ్ణి వీధుల్లోకి తీసుకొచ్చి పోలింగ్ బూతుల ఓట్లు వేయించుకోవాలనే కక్కుర్తి వాళ్ళు చూడండి అందుకే దేవుడి పేరు మీద మతం పేరు మీద భాష పేరు మీద ఎవరు ఓట్లు అడగడానికి వచ్చినా వాళ్ళను బొంద పెట్టండి ఇవాళ మతాలకు ప్రాంతాలకు ఇట్లాంటి మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు ఇవ్వాలి అందుకే నేను మా పెద్దలందరికీ చెప్తున్నా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి అప్పుడే నిజమైన హిందువు అప్పుడే నిజమైన హిందూ అంతే తప్ప దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఓట్లు తెచ్చుకోవాలని చూస్తున్నారు నేను అడుగుతున్న విశ్వేశ్వర రెడ్డి గారిని ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రిజర్వేషన్లు నరేంద్ర మోడీ అమిత్ షా రద్దు చేస్తామంటారు విశ్వేశ్వర రెడ్డి గారు మీ విధానం ఏందో చెప్పండి మీకు రాజ్యాంగం తెలుసు మీరు చదువుకున్న వాళ్ళు మీ ఫాదర్ జస్టిస్గా హైకోర్టు జస్టిస్గా ఒక పెద్ద న్యాయవా న్యాయ కోవిదుడిగా పనిచేసిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ని ఇవాళ నరేంద్ర మోడీ అమిత్ షా రద్దు చేస్తామంటు ఇది దేశానికి మేలు చేస్తుందా మా దళితుల హక్కులను కాలరాస్తామని మా గిరిజనులకు అన్యాయం చేస్తామని మా ఓపీసీల నిండా ముంచుతామని మా మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ని రద్దు చేస్తా అని నీ పార్టీ అంటుంది నీ విధానమేందని నేను విశ్వేశ్వర రెడ్డి గారిని అడుగుతున్నా ఎన్నికల కోసం ఓట్ల కోసం దుర్మార్గుల పక్కన చేరకు విశ్వేశ్వర రెడ్డి గారు మీ కుటుంబానికి గొప్ప చరిత్ర ఉంది ఆ చరిత్రను కలుషితం చేయకు మూసి ఎట్లయితే కలుషితమైందో మీ కుటుంబ చరిత్రను కూడా ఇవాళ కలుషితం చేయొద్దు అని చెప్పి విశ్వేశ్వర రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా అందుకే మిత్రులారా మళ్ళీ వస్తా శేర్లింగంపల్లి వస్తా మహేశ్వరం వస్తా వస్తా తాండూరు వస్తా వికారాబాద్ వస్తా పర్గికి వస్తా రాష్ట్రం నలు తిరుగుతా రంజిత్ రెడ్డిని లక్ష మెజార్టీతో గెలిపించండి మీరందరు సిద్ధమేనా सिद्धमे ना लक्ष्य नक्ष मेजारिटी सिद्धमे ना अक्ना ना भाई एक लाख मेजारिटी देना रंजित रेड्डी को आप तैयार है तैयार है जय कांग्रेस जय कांग्रेस